ఈ వీడియోలో వసంత ఋతువులో వచ్చే ఉగాది పర్వదినాన్ని ఎలా జరుపుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో విపులంగా వివరిస్తున్నాం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో వసంత ఋతువులో వచ్చే మొదటి పర్వదినం, మొదటి పండుగ ఉగాది పర్వదినాన్ని మనం ఎలా జరుపుకోవాలనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. నవతరానికి ఇప్పటికీ ఉగాది పండుగ గురించి చాలా వరకు తెలియదు. ఉగాది పండుగ అంటే ఏందో, కొత్త సంవత్సరం వచ్చింది, న్యూ న్యూ ఇయర్ జనవరి ఒకటి వచ్చింది, అలాగే గడిచిపోతుంది అని అనుకుంటారు. కానీ దీని యొక్క రహస్యాలు ఏంటి అనే విషయాన్ని మన పురాణాలే చెప్తున్నాయి. మన పూర్వులు ఏం చేస్తున్నారు, ఎలా ఆచరిస్తున్నారు, పురాణ కాలం నుంచి ఎలా చేస్తున్నారు అనే విషయాల్ని ఇక్కడ వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. ముందుగా అందరికీ తెలుగు ఉగాది శుభాకాంక్షలు. ఇక ఉగాది అనేది తెలుగు వారి నూతన సంవత్సర పర్వదినం. ఇది ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటాం మన తెలుగు రాష్ట్రాల్లో. ఈ పండుగను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్ర రాష్ట్రాల్లో కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఉగాది పేరులోనే పచ్చదనం, వసంత చైతన్యం దాగున్నట్టు అనిపిస్తుంటుంది. యుగానికి ఆది కాబట్టి, అంటే మొదటిది కాబట్టి యుగాది అంటాం. ఇదే కాలక్రమేణా ఉగాదిగా రూపాంతరం చెందింది. ఈ పండుగ కోలాహలం ప్రకృతిలో అడుగడుగునా మనకు కనిపిస్తుంటుంది. కోయిల కుహ కుహ రాగాలతో, కుహ కుహు రాగాలతో, పక్షుల కిలా కిలా రావాలతో, ఎటు చూసినా పచ్చదనపు చిగుళ్లతో కనిపిస్తుంటుంది. ఇక ఉగాది గురించిన పురాణ కథలు ఏం చెప్తున్నాయో తెలుసుకుందాం. ఈరోజే బ్రహ్మ సృష్టికి శ్రీకారం చుట్టాడని బ్రహ్మాండ పురాణంలో ఉంది. అందుకే ఈ రోజుని చైత్రశుద్ధ పాడ్యమి లేదా ఉగాదిగా మన వాళ్ళు పూర్వులు పేర్కొంటున్నారు. కొత్త సంవత్సరానికి, కొత్త మాసానికి, సరికొత్త రోజుకు ఇది సుస్వాగతం పలుకుతుందన్నమాట. ఇక సూర్యుడు చైత్రశుద్ధ పాడ్యమి నాడు లంకా నగరంలో ఉదయించాడని భాస్కరాచార్యుడు సిద్ధాంత శిరోమణిలో ప్రస్తావించాడు. బ్రహ్మ సృష్టి బ్రహ్మ సృష్టి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన రోజు కూడా ఉగాది అని నారద పురాణంలో పేర్కొనబడింది. చైత్రశుద్ధ పాడ్యమి నాటికి ద్వాపరయుగం పూర్తయి కలియుగం ప్రారంభమైందని, కృష్ణావతారం ముగిసిన ఆ రోజే భూమిలో కలి ప్రవేశించాడని, అందువల్లనే ఉగాదిని ఆ రోజే జరుపుకోవడం ఆచారంగా మారిందని చెప్తారు. అనగా ఆ రోజు శ్రీకృష్ణ పరమాత్ముడు పరమపదించాడు రోజు అన్నమాట.
ఆ రోజుతోనే కలియుగం కృష్ణావతారం ముగిసిపోయి కలియుగం ప్రారంభమైందట. ఇకపోతే శ్రీరామచంద్రుడు త్రేతాయుగంలో ఉగాది నాడే పట్టాభిషిక్తుడయ్యాడట. లంకలో శ్రీ రావణాసురుడిని చంపేసిన తర్వాత తిరిగి పుష్పక విమానంలో అయోధ్యకు వచ్చి ఆ ఉగాది రోజే పట్టాభిషేకం చే జరిగిందట శ్రీరామచంద్రమూర్తికి. ఇక విక్రమార్క శాలివాహన చక్రవర్తులు తమ రాజ్యాలని కూడా ఉగాది రోజే పట్టాభిషిక్తులయ్యారని రాజులకు రా రాజ్యాలకు ఇలా ఉగాది పుట్టుపూర్వోత్తరాల వెనుక అన్ని శుభాలే, అన్ని కథలు ఈ రకంగా గోచరిస్తున్నాయి. ఉగాది పండుగ పుట్టుకకు అనేక పురాణ చారిత్రక కథలు ఉన్నాయి. వేదములు దొంగిలించిన సోమకుని వారి నుండి వేదములను కాపాడి బ్రహ్మకు అప్పగించి శ్రీ మహావిష్ణువు మత్స్యావతారమును చైత్రశుద్ధ పాడ్యమి దినాన దా దాల్చినట్లు మత్స్యావతారంతో అవతరించాడట అని పురాణ కథ. విక్రమ విక్రమార్క చక్రవర్తి ఇదే రోజున పట్టాభిషిక్తుడయ్యారని కూడా మనకు చరిత్రలో కనిపిస్తుంది. ఇక ఉగాది రోజు పాటించాల్సిన విధుల గురించి తెలుసుకుందాం. ఉగాది పండుగ రోజు వేకువజామునే నిద్రలేవటం, తలంటు పోసుకోవడం, యోగా చేసుకోవడం, మామిడాకుల తోరణాలు కట్టడం, కొత్త బట్టలు కట్టుకోవడం, పిండి వంటలతో తెలిసి చేసి చేసుకొని మృష్టాన్న భోజనాలు చేయడం సాంప్రదాయంగా వస్తుంది. కొత్త నిర్ణయాలు తీసుకొని ఆయా కార్యాలకు శుభారంభం చేయటం కూడా ఉగాది ఒక ప్రత్యేకత. ఇక ఆరు రుచుల అమృతం ఈరోజు మనం స్వీకరించాలి. మొదటిసారిగా చైత్రమాసంలో శరీరం నవచైతన్యాన్ని సంతరించుకుంటుంది. ఉగాది పర్వదినాన చేసే ఉగాది పచ్చడి సమతుల్య ఆహారానికి ప్రతీకగా ఆయుర్వేదం అభివర్ణిస్తుంది. ఉగాది పచ్చడిలో ఇమిడి ఉన్న ఆరోగ్యాంశాలను ఇప్పుడు పరిశీలిద్దాం. ఉగాది అనగా గుర్తుకు వచ్చేది ఉగాది పచ్చడి. జీవితంలోని ఆనంద విషాదాలకు చిహ్నంగా పేర్కొనే ఉగాది పచ్చడికి వైద్యపరంగా కూడా ఎంతో ప్రాముఖ్యత ఇచ్చారు పూర్వులు మన ఆయుర్వేదంలో కూడా. దీనిలోని షడ్రుచులన్నీ ఆరోగ్యదాయక ఆరోగ్యదాయకాలని ఆయుర్వేదం చెబుతుంది. వేప పువ్వు, బెల్లము, చింతపండు, నెయ్యి, మిరియాలు, లవణ రుచులతో కూడిన ఉగాది పచ్చడి సమతులాహారానికి ప్రత్యామ్నాయంగా చెప్పుకోవచ్చు. ఇక షడ్రుచులంటే ఏంటో చూద్దాం. మన నాలుక గ్రహించగలిగే ఆరు రుచులను షడ్రుచులు అంటారు. ఈ నవత నవతరానికి ఈ విషయాలన్నీ చెప్పేవాళ్లే లేకుండా పోయారు. మైక్రో ఫ్యామిలీస్ ఏర్పడడం వల్ల తల్లిదండ్రులు ఉద్యోగాలు చేసుకోవడము, సాఫ్ట్వేర్లు కావడం వల్ల వారికే పురాణ కథలు కానీ ఏమీ తెలియకుండా పోతాయి. ఒక యాభై ఏళ్ళ కింది వరకు అయితే కనీసం అమ్మమ్మలు నాయనమ్మలు ఉండేవాళ్ళు. వాళ్ళు మనకు అన్ని కథల రూపంలో చెప్పేవారు. ఇప్పుడు అలా చెప్పేవాళ్లే కరువైపోయారు. వీళ్ళకి ఏమైనా మొబైల్స్ పట్టుకొని చూసుకోవడం తప్ప ఇంకో ఆలోచన లేదు. తల్లిదండ్రులకు ఆఫీస్ పనులు చేసుకోవడము, పిల్లలతో ఎంజాయ్ చేసేంత టైం కూడా లేకుండా అయిపోయింది. కాబట్టి వారికి మన పూర్వుల గురించి, హిందూ సంప్రదాయాల గురించి, భారతీయుల యొక్క సంస్కృతి గురించి తెలిసే అవకాశాలే లేకుండా పోయాయి. ఇక అందుకొరకు ఇక్కడ షడ్రుచులు అంటే ఆరు రకాల రుచులు అన్నమాట. అవి ఏంటంటే మధురం తీపి, ఆమ్లం అంటే పులుపు, లవణం అంటే ఉప్పు, కటు అంటే కారము, తిక్తం అంటే చేదు, తిక్త అంటారు చేదును, కషాయం అంటే వగరు. ఆరోగ్యపరంగా ఒక్కొక్క రుచికి రకరకాల అనారోగ్యాలను హరించే గుణాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వాత పిత్త హరిణిగా పనిచేస్తుంది. ఇవన్నీ కూడా తీపి శరీరానికి అవసరమైన బలాన్ని అందిస్తుంది, అందిస్తు అందించి పోషిస్తుంది. తల్లిపాలను వృద్ధిపరుస్తుంది, దప్పికను మూర్ఛలను తగ్గిస్తుంది. మన ఎండల కాలంలో దప్పికను తగ్గిస్తుంది అన్నమాట. మంటల నుంచి శరీరానికి ఉపశమనం కలిగిస్తుంది. శరీరం బొబ్బర్లెక్కినప్పుడు రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఇంతగా ఉపయోగపడే తీపి రుచి తినడానికి ప్రియంగా కూడా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. తిని చూస్తే కానీ తెలియదు దీని రుచి. ఇక ఒక్కొక్క దాని రుచి గురించి తెలుసుకుందాం. పులుపు వాతాన్ని పోగొట్టే ఆకలిని పెంచుతుంది. గుండెకు సైతం మేలు చేసే పులుపు పంచేంద్రియాలను పరిపుష్టం చేస్తుంది. శుక్లాన్ని తగ్గిస్తుంది. రుచి పరిపుష్టం చేస్తుంది. శుక్లాన్ని ఎక్కువగా తీసుకుంటే శుక్లాన్ని తగ్గిస్తుందట. రుచి కోల్పోయిన నాలుకను ఉత్తేజితం చేస్తుందట ఈ పులుపు. ఇక ఉప్పు ఆహారానికి రుచినందించే ఉప్పు వాతహరణిగా ఉపయోగపడుతుంది. బద్ధకాన్ని నివారించి ఆకలిని పెంపొందించి పెంపొందిస్తుంది. కఫాన్ని, కంటి ఎరుపుదనాన్ని తగ్గిస్తుంది. శుక్ర నాశకంగా పనిచేస్తుంది. ఇక కారాన్ని పరిశీలిస్తే ద్రవరూపం మలాన్ని గట్టిపడేలా చేస్తుంది. అలాగే మలబద్ధకాన్ని నివారిస్తుందట ఈ కారం. పేగుల్లోని పురుగులను చంపి ఆకలిని పెంచుతుంది, రుచిని పుట్టిస్తుంది, దురదలను తగ్గిస్తుంది. కానీ ఎక్కువగా తీసుకుంటే రస రక్తాది ధాతువులు దెబ్బతింటాయి. ఇకపోతే ఇక చేదు కఫహారం, పిత్తహారం, క్రిమిహారం, జ్వరహారం, విషానికి విరుగుడుగా కూడా బాగా పనిచేస్తుంది. తల్లిపాలలోని దోషాలను తగ్గిస్తుంది. దప్పికను, దురదలను, మంటలను పోగొడుతుందట. చర్మ వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. వగరు శ్లేష రక్త పిత్తాల బాధలను తగ్గిస్తుంది. గాయాలను మాన్పుతుంది. అధిక స్రావాలను ఆపుతుంది. అలాగే ఎక్కువగా తీసుకుంటే మాత్రం శుక్రకణాలు నష్టపరుస్తుందన్నమాట. ఉగాది పచ్చడిలో వేప పువ్వు ఈ పచ్చడిలో ప్రధాన ద్రవ్యం. దీనికి అనుబంధంగా బెల్లం తదితర రుచులను కలుపుతారు. అవి అందితే అవి అందించే ఆరోగ్యం ఏంటో చూద్దాం. బెల్లం తీపి జిడ్డు లక్షణం కలిగిన బెల్లం వాతాన్ని తగ్గించి శరీరానికి బలాన్ని ఇస్తుంది. వీర్య వృద్ధిని కలగచేస్తుంది. ఇక కొత్త చింతపండు పులుపు. తేలికగా ఉండే చింతపండు కూడా వాతాన్ని తగ్గిస్తుంది. విరేచనం కారణం వాపును పక్వం చేస్తుంది. ఇక ఉప్పు కఫహారం, విషహారం, మలమూత్రాల్లో ఇబ్బందులను తొలగిస్తుంది. మిరియాలు కారం కారంగా ఉంటాయి ఇవి. కఫ కఫవాత హరం, ఆకలిని పెంచుతుంది. శుక్రకణాలు శుక్రకణ నాశిని ఇది. వేప పువ్వు చేదు, కఫ పిత్తాలను తగ్గిస్తుంది, ఆకలిని పెంచుతుంది, దగ్గు, వ్రణాలు, జ్వరానికి చాలా మంచిది. చర్మ వ్యాధులను తగ్గిస్తుందట ఈ వేప పువ్వు. పచ్చి మామిడి ముక్కలు వగరుగా ఉంటాయి, కషాయ రసం కలిగినవి, విరేచనాలను తగ్గిస్తాయి, బహుమూత్రత్వాన్ని నిరోధిస్తాయి, అంటే యూరినేషన్ ఎక్కువగా అయితే తగ్గిస్తుందన్నమాట. గుండెకు మేలు చేస్తుంది. ఆరోగ్యపరంగా ఇన్ని రకాల ప్రయోజనకారి అయిన ఉగాది పచ్చడి మన సంప్రదాయం అందించిన ప్రకృతి ఔషధంగా చెప్పవచ్చు. ఈ పచ్చడిని ఇష్టంగా ఆరగించి నూతన సంవత్సరంతో పాటు నూతనోత్తో నూతనోత్తేజాన్ని, సంపూర్ణ ఆరోగ్యాన్ని మనం ఆహ్వానించాల్సిందే. ఈ విషయాన్ని యువతరానికి తెలపాల్సిందే. ఇక పుణ్యకాలం సూర్యోదయానికి సమయానికి ఒక ముహూర్త కాలం ఇరవై నిమిషాలు మాత్రమే. పూ పాడ్యమి తిథి ఉన్నా సరే ఆ రోజునే ఈ తైలజాంగన స్నానం చేసి నూతన సంకల్పం చేయాలి. ఆ తర్వాత సూర్యునికి పుష్పాంజలి అర్ఘము పుష్పాంజలి సమర్పించాలి, అంటే అర్ఘం సమర్పించాలన్నమాట. దీపము ధూపము ఊదుకడ్డితో వెలిగించి ఇచ్చి ఆ తర్వాత వేపపూత పచ్చడి విధిగా తినాలి. అది ఉత్తి అంటే పరిగడుపునే అనమాట, ఉత్తి కడుపునే అంటే ఇంకా ఏమీ తినకముందుగానే పుచ్చుకోవాలి, స్వీకరించాలి. అప్పుడే దానికి శాస్త్రాల్లో చెప్పిన శుభ ఫలితాలు అంద అది అందిస్తుంది. ఈ వేపపూత పచ్చడికి శాస్త్రంలో నిబంగ కుసుమ భక్షణం అని పేరు. ఈ వేపపూత పచ్చడి శాస్త్ర విధి ప్రకారం సేవించిన వారికి అనారోగ్యం లేకుండా నూతన సంవత్సరం అంతా దృఢమైన దేహం, అదృష్టం కలిగి ఉంటారని శాస్త్ర ప్రమాణంగా చెప్పబడింది. శాస్త్ర ప్రమాణాన్ని ఇక్కడ ఇస్తున్నాను. శతాయుర్వజ్ర దేహాయు సర్వ సంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకుసుమ భక్షణం అని శాస్త్రవచనం. అనగా ఈ వేపపూత పచ్చడిని సేవించినట్లయితే సర్వమైన అరిష్టాలను, చేదుగ్రహాలు, ప్రమాదాలు, అనారోగ్యం నివారించి సర్వ సంపదలను కలిగించే అదృష్టాన్ని వృద్ధి చేసి దీర్ఘాయును, వజ్రమును వంటి ఏ రోగం లేని దేహ దేహదారుఢ్యాన్ని ప్రసాదిస్తుందని పై శ్లోకం ద్వారా మనకు తెలుస్తుందన్నమాట. ఇక సృష్టి క్రమ వర్ణనను తెలుసుకుందాం. ఇక్కడ బ్రహ్మ ఆయు ప్రమాణము సూర్య సిద్ధాంత మతమున నూరేళ్లు. శ్రీ మహావిష్ణువు నాభికమలమున ఉద్భవించిన నాటి నుండి బ్రహ్మ యొక్క పరమ ఆయుర్దాయము దేవమానమును అనుసరించి నూరు సంవత్సరములుగా నిర్ణయించబడింది. ఆ ఆయువునందు ఈ ఆయువునందు పూర్వార్థమైన యాభై సంవత్సరములు గడిచిపోయినవి. ఇక ఉత్తరార్ధమైన ఏబది సంవత్సరంలో ప్రథమ సంవత్సరము ప్రథమ మాసంలో ప్రథమ పక్షములో ప్రథమ దినమునందు పదమూడు గడియల పదమూ ప్రథమ పక్షములో ప్రథ ప్రథమ దినమునందు పదమూడు గడియల నలభై విగడియల మూడు వీసాల నలభై నాలుగు చిలి నలభై నాలుగు చిలిప్త లిప్తకాలము జరిగిపోయినది. ఇది మనుష్యకాలం అనుసరించి బ్రహ్మ ఆయు ప్రమాణమును అని తెలియచున్నది తెలియగలరు. ఇక్కడ పంచాంగ శ్రవణం వల్ల కలిగే ఫలితాల గురించి తెలుసుకుందాం. తిదేచ్చ శ్రియమాప్నోతి వారాదాయుష్య వర్ధనం నక్షత్రాత్తరతే పాపం యోగాద్రోగ నివారణం కరణాత్కార్య సిద్ధిస్తు పంచాంగ ఫలముత్తమం కాలవిత్కర్మ కృద్ధీమాన్ దేవతానుగ్రహం లభేత్ అని శాస్త్రవచనం. దీని ప్రకారం పంచాంగ శ్రవణం చేయడం వల్ల కలిగే, అంటే పంచాంగ శ్రవణం అంటే పంచాంగం వినడం వల్ల పంచాంగ కలిగే ఫలితాలు ఏంటో ఇక్కడ చెప్తున్నారు ఈ శ్లోకంలో. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము ఈ ఐదింటిని కలిపి పంచాంగం అంటారు. తిథి వల్ల సంపద, వారం వల్ల ఆయుష్, నక్షత్రం వల్ల పాప పరిహారము, యోగం వల్ల వ్యాధి నివృత్తి, కరణం వల్ల కార్యాల్లో జయం కలుగుతాయట. పంచాంగ శ్రవణం వల్ల కలిగే పుణ్య పుణ్యం భూమి, బంగారం, ఏనుగులు, గోవులు, ఉత్తమ కన్యాదానములు చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితం ఈ పంచాంగ శ్రవణం వల్ల కలుగుతుందని శాస్త్రాలు ఈ పై శ్లోకంలో చెప్పబడింది. ఇక సంవత్సరాధిపతులైన రాజు, మంత్రి, సేనాధిపతి, సస్యాధిపతి, ధాన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి, రసాధిపతి, నీరసాధిపతి అనే ఈ నవనాయకులు యొక్క గ్రహ ఫలితాలు శాస్త్రోక్తంగా వినడం వల్ల నవగ్రహ దోషాలు నివారణ అయి వినేవారికి ఆరోగ్యం కలుగుతుందట. ఆయుష్ వృద్ధి కూడా చేసి కలిగి సంపద, శుభ ఫలితాలు కలుగుతాయట. ఇక పంచాంగశ్రవణం చేసిన వారికి, వినిపించిన వారికి సూర్యుని వల్ల శౌర్యం, తేజస్సు, చంద్రుని వల్ల భాగ్యం, వైభవం, కుజుని వల్ల సర్వ మంగళములు, బుధుని వల్ల బుద్ధి వికాసము, శుక్రుని వల్ల సుఖము, శని వల్ల దుఃఖరాహిత్యము, రాహుచేత ప్రాబల్యము, కేతువు వల్ల తన వర్గంలో ప్రాముఖ్యత కలుగుతాయి. ఇది శాస్త్రవచనం. ఇక ఇంకా కొన్ని ఫలితాలు తెలుసుకుందాం. ఇక్కడ తిదివార నక్షత్ర యోగ కరణంలో ఈ ఐదు అంగాలు పంచాంగం వేయడం వల్ల ఎలాంటి ఆధ్యాత్మిక ఫలితాలు కలుగుతాయో ఈ కింది శ్లోకం ఇంకో శ్లోకంలో చెప్పబడింది. తిదేశ్చ శ్రియమాప్నోతి వారదాయుష్య వర్ధనం నక్షత్ర తరతే పాపం యోగాద్రోగ నివారణం కరణాత్కార్య సిద్ధిస్తు పంచాంగ ఫలముత్తమం కాల విత్కర్మ కృద్ధిమాన్ దేవతానుగ్రహం లభేత్. అంటే అర్థం, పంచాంగ శ్రవణం చే చేయడం వల్ల తిథి వలన సంపదయు, వారం వలన ఆయుష్ను, నక్షత్రం వలన పాప పరిహారమును, యోగం వలన వ్యాధి నివృత్తిను, కరణం వల్ల కార్యానుకూలతను కలుగును. కావున ఈ కాలం తెలిసి కర్మం చేయి ఆస్తికులు భగవదనుగ్రహం పొంది సుఖంగా సుఖాలు పొందుతారని చెప్పండి. కన్యావన కాంచనా దిగ్గజాన్ సహస్రమయుతం సతతం ద్విజేభ్య దత్వా ఫలం ఎల్లభతే మనుష్యః తత్తత్ తత్తత్ఫలన్యాబ్ద ఫలంచ శృణ్వన్ ఆయుర్వర్ధం పుత్రపౌత్రాభివృద్ధిం నిత్యారోగ్యం సంపదం చానపాయం అచ్చిన్నా నామస్స దాన మహాసీనం మహాసీం యచ్చత్యేతి వత్స వత్సతేరాది వశరే వత్సతేరాధీశ ముఖ్య అని చెప్పండి. ఈ పంచాంగ శ్రవణం వల్ల కలిగే ఫలితాలు ఏంటంటే పుణ్యము, భూమి, బంగారము, ఏనుగులు, గోవులు, సర్వలక్షణయుతమైన కన్యను ఉత్తముడైన పాత్రకు దానం చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో ఆ ఫలితానికి సమానమైన ఫలితం ఈ పంచాంగ శ్రవణంలో కలుగుతుందట. అంతేకాక సంవత్సరాధిపతులైన రాజాది నవనాయకుల యొక్క గ్రహ ఫలితాలు శాస్త్రోక్తంగా వినడం వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయని, ఆరోగ్యము, ఆయుష్ వృద్ధి, సంపద, శుభ ఫలితాలు కలుగుతాయని కూడా ఇంకో శ్లోకంలో చెప్పబడింది. అనగా రామాయణాది పవిత్ర గ్రంథాలను పారాయణ చేస్తే కలిగిన ఆధ్యాత్మిక తేజస్సు వంటి పంచాంగ శ్రవణ ఫలితాలు పంచాంగ శ్రవణం వల్ల కూడా గ్రహశాంతి కలిగి దోషములు తొలగి పుణ్యము కలుగునని శాస్త్రంలో ప్రమాణ శాస్త్రంలో ప్రమాణంతో చెప్ప తెలియజేయబడింది. ఈ కారణం చేతనే ప్రాచీన ఋషులు సంవత్సరాది పండుగ రోజున ముఖ్యంగా ఈ పంచాంగ శ్రవణమును ప్రతివారు విధిగా వినవల్లని చేయవల్లని ఏర్పాటు చేయడానికి కారణమైంది పురాణ కాలం నుంచి. ఇక కల్పాది హిందువుల సంకల్ప మంత్ర మంత్రాలకు ఆరాధ ఆధారమైనది ఈ బ్రహ్మకల్పము యొక్క శ్వేతవరాహ కల్పము. ఇది పంచాంగ గణితం అంతటికీ ఉన్నది. ఇంతటి ఇది ఆధార అంతటికీ ఇది ఆధారభూతమైనది. శ్రీ మహావిష్ణు రాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణ ద్వితీయ పరాతే శ్వేతవరాహ కల్పే వైవస్వంతరే కలిగే ప్రథమవాదే జంబుదీపే భరతవర్షే భరతఖండే మేరోదక్ష దిగ్భాగే శ్రీశైలస్య వయ ప్రదేశ అని చెప్పబడింది. అంటే శ్రీశైలం శ్రీశైలానికి ఉత్తరంలో ఉండేవాడు ఉత్తరం గురించి సంకల్పంలో చెప్పుకోవాలి. ఈశాన్యం వాళ్ళు ఈశాన్యం నుంచి, దక్షిణ భాగంలో దక్షిణ భాగం వాళ్ళు, వాయువ్య వాళ్ళు వాయు వాళ్ళు, అష్టది అష్టదిక్కుల్లో ఏ వైపు ఉంటే ఆ వైపు, నాలుగు దిక్కుల్లో ఏ వైపు ఉంటే ఆ వైపు దిక్కులు సంకల్పం చెప్పుకొని వారి గోత్రనామాలతో చెప్పుకుంటాం ప్రతిరోజు మన సంధ్యావందనంలో కానీ పూజా కార్యక్రమంలో. ఇది వేదములలో వేదకాలం నుంచి కూడా మనకు తెలు వే వేదాల్లో కాలమానం గురించి తెలుపబడింది అన్నమాట. కాబట్టి యుగాది అన్న పేరే తెలుగులో ఉగాదిగా అయింది సంవత్సరారంభం నుంచి. ఇక సామాజిక సేవ ఇందులో నిగూఢం చేయబడి ఉంది ఉగాది పండుగలో. అంతర్య ఉగాది నాడు సామాజిక సేవకు శ్రీకారం చుట్టమని వ్రత గ్రంథాలు సూచిస్తున్నాయి. ఉగాది వసంత ఋతువుకు మొదటి రోజు. వసంతం గడిచి గ్రీష్మం వచ్చే నాటికి ఎండలు ముదురుతాయి. ప్రజలు దాహార్తి తీర్చుకోవడానికి చలివేంద్రాలు బాగా ఉపకరిస్తాయి. వాటిని ఉగాది నుంచి ప్రారంభిస్తే ఎండలు పడ్డే నాటికి నలుగురికి అందుబాటులోకి వస్తాయన్న సదాలోచనతో ప్రారంభం చేయాలని, ఉగాది నుండే జరగాలని మన పూర్వులు పెద్దలు నిర్ణయించారు. వసంతోత్సవాల్ని కూడా ఈరోజే ప్రారంభిస్తారు.
గొడుగులు, చెప్పులు, విసనకర్రలు కొనడానికైనా దానం చేయడానికైనా కూడా ఉగాదినే ముహూర్తంగా పెట్టుకునేవారు పూర్వకాలం నుంచి. దీని వెనుకనే సమాజ సేవ చేసే అంతరార్థం సత్యాన్ని గ్రహించగలిగితే చాలు, మనము ధన్యులమవుతాము. ఇక ముగింపు ముగిస్తున్నాను. ఉగాది అనేది కొత్త ఆశలతో, సంతోషంతో కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించే ఆధ్యాత్మికమైన మరియు సాంస్కృతికమైన పండుగ. ఈ పండుగ రోజు మన జీవితంలో వచ్చిన అన్ని అనుభవాలను స్వీకరించాలని అనే సందేశంతో సందేశాన్ని అందిస్తుంది మనకు ఈ తెలుగు ఉగాది. అందరికీ శుభం జరగాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.